మున్సిపల్ అధికారులకు, ఉద్యోగులకు జరుగుతున్న క్రికెట్ టోర్నమెంటు ఫైనల్ మ్యాచ్ని kavali M L A Daggumati Venkatakrishna Reddy toss వేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం కొద్దిసేపు బ్యాటింగ్ చేసి అలరించారు. మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ బౌలింగ్ వేయగా kavali M L A Daggumati Venkatakrishna Reddy batting చేయడం జరిగింది. వీరిద్దరు ఆడుతున్న ఆటను కొద్దిసేపు ఉద్యోగులతో పాటు స్థానికులు కూడా ఆసక్తిగా గమనించారు. kavali M L A Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ, ఎప్పుడు బిజీగా ఉండే మున్సిపల్ ఉద్యోగులు కొంతమేర రిలీఫ్ అయ్యేందుకు ఈ ఆటలు ఎంతో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ పోటీలలో అందరూ పాల్గొనడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు జ్యోతి బాబురావు, దేవకుమార్, కిరణ్ కుమార్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మేము ఇద్దరం ఒక దగ్గరే ఉన్నాం. ఆ.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా kavali మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా కలిసి, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది, టెక్నికల్, నాన్ టెక్నికల్ అందరూ కూడా కలిసి సంక్రాంతి పూర్తయినప్పటికీ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలి. జనవరి ఫస్ట్ నుంచి కూడా ఈ జనవరి మాసంలో అన్ని కార్యక్రమాలని చేసుకోవడం ఆనవాయితీగా ఉన్న సందర్భంలో kavali మున్సిపాలిటీ వారు దాదాపుగా రెండు రోజుల నుంచి క్యారమ్స్, చెస్, టెన్నిస్, అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్, అదేవిధంగా క్రికెట్ ఇవన్నీ టోర్నమెంట్ నుంచి ఒక స్నేహపూర్వమైనటువంటి వాతావరణంలో అందరూ కలిసి మెలిసి ఆటలు ఆడుకోవడం చాలా ఆనందమైనటువంటి సబ్జెక్టు. ముఖ్యంగా ఈ విధమైనటువంటి ఆటలు ఆడినందువల్ల వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని ఒకరికొకరు పరిచయాలు ఇంకా దగ్గర అయ్యేదానికి, ఒకరొకరు మనస్తత్వాలని తెలుసుకునే దానికి ఇది బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ రోజున kavaliలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా బాగా ఆడు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతత, అదేవిధంగా శారీరక దృఢత్వంతో పాటు ముందు రిలేషన్ అనేది బాగా డెవలప్మెంట్ ఉంటుంది. ఒకరికొకరికి మధ్య కమ్యూనికేషన్ బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వమే ఈ రోజున మొన్నటి రోజున రెవెన్యూ వాళ్ళకి జరిపారు. అదేవిధంగా మన జనవరి నెలలో సంక్రాంతికి ముందున మొట్టమొదటి టీచర్లందరికీ కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఒక మంచి వాతావరణానికి నాంది పలికేటువంటి విషయం. దాంట్లో ధర్మిలో ఈరోజు కావలి మున్సిపాలిటీలు ఇది కూడా చేయడం కూడా చాలా ఆనందదాయకం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ స్పోర్టివ్గా, అందరూ గెలుపులకు దగ్గరగా వచ్చారు. అందరూ కూడా చాలా స్పోర్టివ్తో పాటు ఒక డెడికేటెడ్తో, ఆట మీద మమకారం, ఆట మీద ప్రేమతో వాళ్ళు ఉన్నంతలో వాళ్ళు ఈరోజు ప్రాక్టీస్ చేసుకునేలా వచ్చి ఆడుతున్నారంటే ఆ డెడికేషన్ వాళ్ళ ఉన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. అందరూ కూడా దీంట్లో విజయం సాధించినట్టే వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ మ్యాన్ డెవలప్మెంట్ అవుతుంది. దీనివల్ల ఎటువంటి ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి శక్తి కూడా వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు కావాలి మున్సిపాలిటీలో చేసే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళ టీం అందరినీ కూడా ఏకీకృతం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి కమిటీలు వేసి అందరినీ కూడా ఒక ఫ్రెండ్లీగా, అందరితో కూడా నేను సుపీరియర్ ఆఫీసర్ అనే భావన కంటే కూడా అందరితో కూడా ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళందరితో కూడా కలిసి మెలిసి చేసినందువల్ల రేపు వర్క్ కూడా అందరూ కలిసి టీం వర్క్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కావాలని ఇంకా మెరుగైనటువంటి రిజల్ట్ను సాధించేదానికి కూడా ఈరోజు అవకాశం ఉంది. కాబట్టి కావలి మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.